Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లోని మెయిన్ రోడ్లపైన ట్రక్కులకి నిషేధం విధిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి సమయాలు అలాగే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనే డీటెయిల్స్గా మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి, అంటే రేపు నెల ఒకటో తారీఖు నుంచి జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు కువైట్లోని మెయిన్ రోడ్లపైన ట్రక్కులకి నిషేధం అన్నట్టు విధించారు. అయితే దానికి సంబంధించిన సమయం వచ్చి ఉదయం ఆరున్నర నుంచి తొమ్మిది గంటల వరకు, అలాగే మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడున్నర వరకు. ఆ సమయాల్లో ట్రక్స్ మెయిన్ రోడ్లపైకి రాకూడదు. మిగతా టైంలో అయితే కనుక వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు. అలాగే జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఆరు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు మాత్రం ఈ మధ్యాహ్నం సమయం పన్నెండున్నర నుంచి మూడున్నర వరకు ఏదైతే నిషేధం ఉందో అది మాత్రం కొనసాగుతుంది. ఉదయం మాత్రం వెళ్ళొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ ట్రక్ డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ సమయాలు అయితే కనుక తెలుసుకోండి. ఆ సమయాల్లో మీరు మెయిన్ రోడ్లపైకి మాత్రం వెళ్ళకండి. వెళ్తే ట్రాఫిక్ చట్టాన్ని ఉల్లంఘించారు అని చెప్పేసి మీకు భారీ జరిమానాలు అయితే కనుక విధించడానికి అవకాశం ఉంటుంది. కువైట్లో నిన్న మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు కదా జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలు. ఈ కార్యక్రమానికి కువైట్లో ఉన్నటువంటి చాలామంది హాజరు కావడం జరిగింది. చాలా విజయవంతమైందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అక్కడ జనాలు ఒక తిరణాలకు వస్తే ఎలా ఉంటారో ఆ విధంగా రావడం జరిగింది. సో ఆ బ్లడ్ బ్యాంక్ సెంటర్ ఏదైతే ఉందో అది మొత్తంగా నిండిపోయింది. సో అలాంటి మంచి స్పందన అయితే లభించింది. సో ఇది చాలా మంచి శుభ శుభపరిణామం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అంతమంది రక్తదానం చేయడం వల్ల వారి ఆరోగ్యం బాగుంటుంది, అలాగే ఇంకొకరికి ప్రాణదానం కూడా చేసిన దాంతో సమానం అవుతుంది వాళ్ళు. సో ఎవరైతే పాల్గొన్నారో వారందరికీ కూడా జనసేన పార్టీ వాళ్ళు అయితే కనుక కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అలాగే మన ఛానల్ తరపున కూడా మన ఛానల్ చూసి ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరికీ కూడా నేను కూడా కృతజ్ఞతలు అయితే కనుక తెలుపుతున్నాను. kuwait నుంచి చమురు ఉత్పత్తులు అంటే ఈ పెట్రోలియం ఏదైతే ఉంటుందో దాన్ని kuwait నుంచి అక్రమంగా బయట దేశాలకి తరలించడానికి ప్రయత్నం చేసిన ఒక ముఠాని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. ఆ ముఠాలో మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. వివరంగా మనం చూసుకున్నట్లయితే కువైట్లోని ఒక వ్యవసాయ క్షేత్రంలో ఒక అతను, ఒక కువైట్కి సంబంధించిన పౌరుడు దాన్ని లీజుకు తీసుకున్నాడు. లీజుకు తీసుకున్న తర్వాత అక్కడ అక్రమంగా కంటైనర్స్ ఉంటుంది నిల్వ చేసి ఆ కంటైనర్స్లో పెట్రోలియం అనేటువంటి అంటే పెట్రోల్ ఏదైతే ఉంటుందో దాన్ని చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసి అందులో బాటిల్స్ ఏదైనా ఇవి క్యాన్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని అక్కడ డ్రమ్స్ అన్నింటిని అక్కడ నింపి అవి కనుక్కోవడానికి గుర్తుపట్టినంతగా వాటిని అక్కడ సీల్ చేసి వాటిపైన కస్టమ్స్ వాళ్ళ దగ్గర నుంచి లెటర్స్ ఇక్కడ తెచ్చుకోవడం జరిగింది. అంటే పర్మిషన్ లెటర్ ఏమని, వాటిలో ఉన్నటువంటిది ఇనప వస్తువులు అని చెప్పేసి.
సో అదే కస్టమ్స్లో పనిచేసేటువంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వారికి కూడా వీళ్ళు ఎలా మేనేజ్ చేశారో తెలీదు, అక్కడి నుంచి లెటర్లు కూడా తెచ్చుకున్నట్లు వీళ్ళు గుర్తించారు. సో ఆ విధంగా లెటర్స్ తెచ్చుకొని వీళ్ళు ఇక్కడి నుంచి బయట దేశాలకి అక్రమంగా తరలించడం జరుగుతుంది. అందులో కువైట్కి సంబంధించినటువంటి పౌరులు వచ్చి ఒక ఇద్దరున్నారు ఇప్పుడు దొరికిన వాళ్ళల్లో. అలాగే మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఒక నలుగురు ఉన్నారు. ఈజిప్ట్కి సంబంధించిన ఒక వ్యక్తి, సిరియన్ దేశానికి సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నారు. అయితే ఇంకొక వ్యక్తి మాత్రం ప్రస్తుతానికి పరారీలో ఉన్నారు, కువైట్కి సంబంధించిన పౌరుడు. ఎవరైతే అక్కడ స్థలాన్ని లీజుకు తీసుకుని అక్రమంగా ఇలాంటి పనులు అయితే చేస్తున్నారో ఆ స్థలాన్ని లీజుకు తీసుకున్న వ్యక్తి మాత్రం ప్రస్తుతానికి లేడు. సో మొత్తం మీద ప్రస్తుతానికి ఎనిమిది మంది పట్టుబడ్డారు, ఇంకొకరు అయితే దొరకాల్సి ఉంది. సో వీళ్ళైతే కనుక ఒప్పుకోవడం జరిగింది, గత ఆరు నెలలుగా ఈ పని అయితే చేస్తున్నట్లు, పలు దఫాల్లో ఈ విధంగా పెట్రోల్ అయితే బయట దేశాలకి తరలించినట్లు కూడా ఒప్పుకున్నారు. సో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం ప్రస్తుతానికి సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేస్తారు. మీకు వీడియో కూడా డిస్ప్లే అయితే ప్లే అవుతుంది, ఆ వీడియో కూడా మీరు కావాలంటే గమనించవచ్చు. కువైట్లోని మహబూలా ప్రాంతంలో గృహ కార్మికులు ఎవరైతే ఇంట్లో నుంచి పారిపోయి ఉంటారో, మహిళలు ఇంట్లో పనిచేస్తుంటే వర్కర్స్ ఎవరైతే ఇంట్లో నుండి పారిపోయి ఉంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకొని వారికి ఆశ్రయం కల్పిస్తున్నటువంటి ఒక బిదూన్ వ్యక్తిని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. సో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు వైరల్ అయ్యాయి. దాంతో భద్రతా అధికారులు డైరెక్ట్గా అతను ఉన్నటువంటి ఆ ఫ్లాట్కి వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. సో అక్కడ ఒక పది మంది గృహ కార్మికులు ఇతను గుర్తించారు, వారందరినీ అదుపులో తీసుకున్నారు. అలాగే ఆ వ్యక్తి చెప్పాడు, వీళ్ళందరూ కూడా ఇంట్లో పారిపోయిన వాళ్ళు, వీళ్ళకి నేను ఆశ్రయం కల్పిస్తున్నాను, అయితే వీళ్ళ దగ్గర నుంచి నేను రోజువారీ రోజుకి గంటల లెక్క నేను పనికి పంపించడం జరుగుతూ ఉంది అని చెప్పేసి అతను తెలియజేశాడు. ఆ విధంగా డబ్బులు సంపాదిస్తున్నట్లు ఒప్పుకున్నాడు. సో అతనిపైన అలాగే ఆ పది మంది ఎవరైతే గృహ కార్మికులు నివాస చట్టాన్ని ఉల్లంఘించున్నారో వారిని కూడా అదుపులో తీసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. అబ్దల్లిలోని వ్యవసాయ క్షేత్రాల్లో ఒక ప్రవాసీ వ్యక్తి బైక్ నడుపుతూ ఉండగా ఒక కారు అతన్ని గుద్దడం జరిగింది. ఆ ప్రమాదంలో అతనికి తీవ్రమైన గాయాలు అవడంతో హాస్పిటల్కి తరలించారు. కానీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ అతను ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే అతను ఏ జాతీయతకు సంబంధించిన వ్యక్తి అనే దాని గురించి వివరాలు అయితే వెల్లడించలేదు. కువైట్కి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు కువైట్లోని పలు ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించి ఎవరైతే లైసెన్స్ లేకుండా అక్రమంగా అంటే ఇల్లీగల్గా సెలూన్లు మా మహిళలకు సంబంధించినటువంటి సెలూన్లు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని నడుపుతున్న వారిని, అలాగే టైలరింగ్ షాపులు ఏవైతే ఉంటాయో అలాంటివి గుర్తించి వాటిని సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే వీళ్ళకి సరైన లైసెన్సులు లేవు, కానీ అక్కడ కొంతమంది మనుషులను పెట్టుకొని వీళ్ళు పనులు ఏదైనా చేయించడం జరుగుతూ ఉంది. సో దాంతో వాటిని సీజ్ చేశారు. అలాగే ఆ వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రిఫర్ చేశారు. అమెరికాలోని లాస్ ఏంజల్స్లో మన భారతదేశానికి సంబంధించినటువంటి గురుప్రీత్ సింగ్ అనేటువంటి ముప్పై ఐదు సంవత్సరాల వయసులో ఉన్న ఒక వ్యక్తిని అక్కడి పోలీస్ అధికారులు తుపాకీతోటి కాల్చి చంపారు. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ఈ గురుప్రీత్ సింగ్ అనేటువంటి ఆయన పంజాబ్కు సంబంధించిన అతను. సో పంజాబ్ వాళ్ళు జనరల్గా కత్తితోటి విన్యాసాలు ఎక్కువగా చేస్తుంటారు కదా, ఆ విధంగా ఇతను గట్కా అనేటువంటి వారి యొక్క సంప్రదాయ మార్షల్ ఆర్ట్స్ అది. సో దాన్ని రోడ్లపైన ప్రదర్శిస్తూ ఉన్నాడు. అంటే ఆ విధంగా చేయకూడదు. అతను రోడ్లపైన కత్తితోటి విన్యాసాలు చేస్తూ అక్కడ నుండి జనాల్ని భయభ్రాంతులకు గురి చేశాడు. దాంతో వాళ్ళు పోలీసు వాళ్ళకి సమాచారం అందించారు. పోలీసు వాళ్ళు అక్కడ చేరుకునే లోపు ఇతను కారులో పారిపోవడానికి అటు ఇటు ప్రయత్నం చేశాడు. కానీ పోలీసు వాళ్ళు నాలుగైదు కార్లు అతను వెంబడించారు. సో దాని తర్వాత అతను కారు ఆపి కారులోంటి దిగి ఆ కత్తి తీసుకొని పోలీసు వాళ్ళు వెహికల్ వైపు పరిగెత్తుకుంటూ రావడం చూసి వీళ్ళు ఆత్మరక్షణ కోసం అని చెప్పేసి పోలీసు వాళ్ళు కాల్చి పడేశారు. సో అది చాలా ఎక్కువ రౌండ్సే కాల్చడం జరిగింది. సో దాంతో అతను అక్కడే అక్కడే స్పాట్లోనే ప్రాణాలు అతనికి కోల్పోయాడు. సో అతను ఎందుకు చేశాడో ఏమో మనకు తెలియదు. అతను ఏమైనా మాదక ద్రవ్యాలు సేవించాడా లేకపోతే కావాలని చేశాడా లేదంటే ఏంటని తెలియదు. కానీ మొత్తం మీద అతన్ని కాల్చి చంపడం జరిగింది. అయితే ఈ సంఘటన జరిగింది మాత్రం లాస్ట్ మంత్. దీనికి సంబంధించిన వీడియో మాత్రం చాలా లేటుగా వాళ్ళు విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ప్రస్తుతానికి జపాన్ మరియు చైనా పర్యటనలో ఉన్నారు. ఇవాళ ఆయన చైనాకి చేరుకుని అంటే ఆల్రెడీ జపాన్ మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ప్రస్తుతానికి జపాన్ మరియు చైనా పర్యటనలో ఉన్నారు. జపాన్ పర్యటన ముగించుకొని ఇవాళ ఆయన చైనాకి అయితే చేరుకున్నారు. జపాన్కి సంబంధించిన అధ్యక్షుడు మాట్లాడుతూ ఆయన మన భారతదేశంలో అరవై ఎనిమిది బిలియన్ల డాలర్ల పెట్టుబడి పెట్టడానికి హామీ ఇతనికి ఇచ్చారు. సో అంతటి పెట్టుబడి పెడతామని చెప్పేసి అంటున్నారు. వివిధ రంగాల్లో ఇతనికి పెట్టుబడి పెట్టడానికి వాళ్ళు ఆసక్తి చూపించారు. అందులో ఏఐ కూడా ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉంది. సో జపాన్ అనగానే టెక్నాలజీ, సో టెక్నాలజీకి మారుపేరు జ జపాన్. సో జపాన్ వాళ్ళు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా పెట్టుబడి పెడతా ఉంటున్నారు. సో ఆ పెట్టుబడులు కనుక మన ఇండియాలో వీళ్ళు అరవై ఎనిమిది బిలియన్ డాలర్లకు సంబంధించిన పెట్టుబడి ఏదైతే పెడతా ఉన్నారో అది కనుక పెట్టినట్లయితే మన భారతదేశంలో నిరుద్యోగ నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు చాలామందికి ఉపాధి లభించడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా భారీగానే పెట్టుబడులు అయితే కనుక పెట్టబోతున్నారు. జమ్మూ కాశ్మీర్లో మరోసారి క్లౌడ్ బ్రస్ట్ అంటే మేఘ విస్ఫోటనం జరిగింది. దీని కారణంగా పదకొండు మంది మృతి చెందంగా పదుల సంఖ్యలో ఇల్లు అయితే కనుక ధ్వంసమయ్యాయి. క్లౌడ్ బ్రస్ట్ క్లౌడ్ బర్స్ట్ అంటే ఏం లేదండి, మేఘం ఒక్కసారిగా పగిలిపోతుంది అనమాట. అంటే విస్ఫోటనం లాగా, అంటే ఒక ఒక బాంబు వేస్తే ఎలాగైతే పేలుతుందో ఆ విధంగా మేఘం ఒక్కసారిగా పేలిపోతుంది. జనరల్గా మనకు వర్షం ఎలా పడుతుంది, మేఘాలు పైన వెళ్తున్నప్పుడు వాటికి చల్లటి గాలు తగిలినప్పుడు అవి స్లోగా మనకి వర్షం అనేది పడుతూ వస్తుంటుంది. అయితే అది పడుతూ వెళ్తూ ఉంటుంది, లేదంటే కొంత ప్రాంతం వరకు పడుతూ ఉంటుంది అనమాట. అయితే ఈ క్లౌడ్ బర్స్ట్ అనేటువంటిది ఏంటంటే అది అలా వర్షంలాగా పడదు, ఒక్కసారిగా ఇప్పుడు ఒక బెలూన్లో మనం నీళ్లు పోసి ఒక్కసారిగా దాన్ని బ పిన్తో గుచ్చామనుకోండి ఏమవుతుంది, ఒక్కసారిగా పేలిపి నీళ్ళన్నీ ఒక్కసారిగా కింద పడిపోతాయి. సేమ్ అదేవిధంగా మేఘం మొత్తం కూడా ఒకేసారి ఒక చెరువుకి కట్టను ఏ విధంగా తెంపితే నీళ్ళు వచ్చేస్తాయి ఆ విధంగా ఒకేసారి పడిపోతాయి అన్నమాట. సో ఆ విధంగా మా రీసెంట్గా మనం చెప్పుకున్నాం జమ్మూ కాశ్మీర్లో ఎలాంటిది ఒకటి జరిగి చాలామంది అయితే కనుక ప్రాణాలు కోల్పోయారు. సో ఇప్పుడు ఇది రెండోసారి మళ్ళీ ఇప్పుడు దీంట్లో పది మంది అయితే కనుక ప్రాణాలు కోల్పోయారు. ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే మన భారతదేశంలో ఈ విధంగా క్లౌడ్ బ్రస్ట్లు ఏదైనా చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో ఇది ఫస్ట్ టైం అయితే కాదు, గతంలో కూడా ఇలాంటి ఏదైనా జరిగాయి. సో మీరు దీనికి సంబంధించిన వీడియోలు అయితే కనుక లైవ్ వీడియోలు మీరు యూట్యూబ్లో అయితే కనుక చూడొచ్చు. క్లౌడ్ బర్స్ట్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుందో. క్లౌడ్ బర్స్ట్ అంటే చూడొచ్చు, మీరు చూస్తే మీకు ఒక అనుభవ ఒక ఐడియా అనేటువంటిది వస్తుంది. ఇప్పుడు మనకు ఒక బెలూన్లో వాటర్ పోసి ఇలా పట్టుకున్నాం అనుకోండి, ఒక పిన్ తోటి ఇలా గుచ్చితే ఏమవుతుంది, నీళ్లు చిన్నగా రావు, దాంట్లో నుంచి ఒకసారిగా పేలిపోతుంది. బెలూన్ పేలిపి నీళ్ళన్నీ ఒకసారి కింద పడిపోతాయి. సేమ్ అదే సిచ్యువేషన్ ఇక్కడ క్లౌడ్ బర్స్ట్ అంటే ఒకేసారి మేఘం అంతు మేఘంలో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా ఒకేసారి పడిపోతాయి. సో దానివల్ల ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి ప్లేస్ ఏదైతుందో ఒక్కసారిగా వరదకి గురై మొత్తం అక్కడంతా కూడా కొట్టుకెళ్ళిపోతుంది. సో అదే జరిగింది జమ్మూ కాశ్మీర్లో, మొన్న జరిగింది, ఇప్పుడు జరిగింది కూడా అలాంటిదే. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే క్లౌడ్ బర్స్ట్ అంటే తెలియని వాళ్ళు కొంతమంది ఉండొచ్చు బహుశా, సో వారి కోసం అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. పద్దెనిమిది నెంబర్ వీసా కలిగి ఉన్నారు, తనాదులు ఇస్తారు అని చెప్పేసి అంటున్నారు. సో తనాదాలు ఇస్తున్నటువంటి వాళ్ళకి ఎక్కడైనా పని ఉంటే మేము చేసుకుంటాము అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే పని కనుక ఉన్నట్లయితే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఇవాళ కె మధుసూదన్ సాయి అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి శుభాకాంక్షలు తెలియజేస్తుంది కువైట్లో ఉన్నటువంటి తండ్రి గారు అయినటువంటి సుబ్రహ్మణ్యం గారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే మంచి ఎక్స్చేంజ్ ధర అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఏడు రూపాయల ఇరవై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర కూడా స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ముప్పై ఒక దినార్ల మూడు వందల పదహారు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ముప్పై నాలుగు దినార్ల నూట యాభై పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై Hind.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు.
ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.